Hello, hi all, welcome to Sam Lectures channel. Actually నాకు కొన్ని ఫ్యామిలీస్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల నా ఛానల్ అయితే ఇప్పటి వరకు వీడియోలు కొంచెం పోస్ట్ చేయడం లేట్ అయిందండి. సో ఇక నుంచి అయితే నేను వీడియోస్ అనేవి కంటిన్యూగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎవరైతే ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ ఉన్నారో, డిప్లొమా స్టూడెంట్స్ ఉన్నారో, బీటెక్ చదివే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి, అండ్ అట్లానే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటారు, ప్లస్ డిప్లొమా వాళ్ళతో పాటుగా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవుతున్నారో వారికి core subject and aptitude reasoning classes అయితే నేను స్టార్ట్ చేస్తున్నానండి. సో ఎవరికైనా సరే కోర్లో అంటే ఎలక్ట్రికల్ సర్క్యూట్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే కోర్ రిలేటెడ్ ఎనీ ప్రాబ్లమ్స్ ఏదైనా మీకు ఏదైనా ప్రాబ్లం రాకపోతే కనుక ఇక్కడ నా మెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తున్నానండి, samlectures319@gmail.com. ఈ మెయిల్ ఐడికి అయితే మీరు పోస్ట్ చేయండి మీ డౌట్స్ని. సో నేనైతే దాన్ని మీకు సొల్యూషన్ చేసిన తర్వాత నేను మీకు సెండ్ చేస్తాను. లేకపోతే వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే కనుక నేను దాని మీద వీడియో చేసి అయితే గ్రూప్లో, I mean channel అయితే పోస్ట్ చేస్తానండి. సో ఇక్కడ మనకి ఏంటంటే నేను ఈ రోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి కోర్ సబ్జెక్ట్ని. సో మనకి కోర్ అనగానే ఫస్ట్ మనకి వచ్చే టాపిక్ ఏంటంటే నెట్‌వర్క్ థియరీ అండి. సో నేను యాక్చువల్లీ ఇది బేసిక్ కాన్సెప్ట్ అండి. సో ఈ బేసిక్ కాన్సెప్ట్ మీద మనకి బాగా డెప్త్గా మనకి గ్రిప్ ఉంటేనే నెక్స్ట్ వచ్చేటటువంటి అప్కమింగ్ సబ్జెక్ట్స్ మీద మనకి అవగాహన ఉంటుందండి. సో అర్థం అవ్వాలి అంటే ఫస్ట్ మనకి నెట్‌వర్క్ థియరీ అనేది బాగా అర్థం కావాలి. సో ఇందులో మనం ఏంటంటే ఫస్ట్ నెట్‌వర్క్ థియరీలో అసలు స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఏమేమి టాపిక్స్ అడుగుతారు అనేది నేను మొత్తం టాపిక్స్ అన్ని కవర్ చేస్తున్నానండి. సో మనకి ఇందులో ముందుగా సిలబస్ అయితే చూసినట్లయితే basics, two port networks, sinusoidal steady state analysis, theorems, transients, resonance, graph theory, filters, magnetic circuits and locus diagrams అండి. సో నేను మీకు ఇందులోని ఫస్ట్ మనకి బేసిక్స్ దగ్గరకు వచ్చేసరికి బేసిక్స్ అనేవి చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఎందుకంటే బేసిక్స్ అనేవి బాగా అర్థం కావాలి. సో ఇవి మనకి బాగా అర్థమైతే అంటే చూడడానికి చిన్న కాన్సెప్ట్ లా ఉంటాయి కానీ ఇవే మేజర్ రోల్ ప్లే చేస్తాయండి నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ సెషన్లో. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇందులో బేసిక్స్లో మనకి టాపిక్స్ వచ్చేసి charge, current, voltage, power and energy. So నేను ఇక్కడ ఏంటంటే ఈ బేసిక్స్లో ఉన్న ప్రతి పాయింట్ని ఇన్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దాంతో పాటుగా నేను ఎగ్జాంపుల్తో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ తీసుకుని సాల్వ్ చేస్తానండి. సో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయడం వల్ల మీకు ఏంటంటే దీని మీద మంచి గ్రిప్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి రెసిస్టర్స్ అంటే ఏంటి, కెపాసిటర్స్ అంటే ఏంటి, ఇండక్టర్స్ అంటే ఏంటి. నెక్స్ట్ వచ్చేసి సోర్సెస్. సోర్సెస్ అంటే మనకి టూ టైప్స్ ఆఫ్ సోర్సెస్ ఉంటాయండి. Voltage source and current source నే మనం ఇండిపెండెంట్ సోర్సెస్ అంటారు, డిపెండెంట్ సోర్సెస్ అంటారు, practical sources, ideal sources. So ఇవన్నిటిని కూడా నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి కిర్చాఫ్ లాస్ అండి. సో కిర్చాఫ్ లాస్ లో మనకి టూ టైప్స్ ఆఫ్ లాస్ ఉంటాయండి. ఒకటేమో వోల్టేజ్ లా ఉంటుంది, ఇంకోటేమో కరెంట్ లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి mesh analysis and nodal analysis.
నెక్స్ట్ వచ్చి సీరియల్ అండ్ ప్యారలల్ కాంబినేషన్స్ అండి. Next star to delta conversion చెప్తానండి. నెక్స్ట్ వచ్చి డెల్టా టు స్టార్ ఎట్లా కన్వర్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చి లాస్ట్ది సోర్స్ ట్రాన్స్ఫర్మేషన్ టెక్నిక్, అంటే సోర్స్ని ఏ విధంగా మనం ట్రాన్స్ఫార్మ్ చేయాలి అనే దాని మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నేను ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని కూడా మీకు విత్ ఎగ్జాంపుల్స్ అండ్ అంటే విత్ ప్రాబ్లమ్స్తో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బేసిక్స్ అయిపోయిన తర్వాత టాపిక్ వచ్చేసి టూ పోర్ట్ నెట్వర్క్స్ అండి. ఇందులో మనం ఏం చూస్తామంటే జీ పారామీటర్స్ అంటే ఏంటి, why parameters అంటే ఏంటి, H parameters, G parameters, T parameters, symmetry and reciprocity properties ఏంటి, బార్ట్లెట్ బైసెక్షన్ థియరం అంటే ఏంటి, అట్లానే ఈ ఒక్కొక్క రిలేషన్స్ అంటే జెడ్కి వైకి రిలేషన్, వైకి హెచ్కి రిలేషన్, హెచ్కి టీకి, జీకి టీకి, ఇట్లా విత్ ఇన్ టూ పోర్ట్ నెట్వర్క్స్లోని ఈ పారామీటర్స్కి ఒకదానికి ఒకదానికి మధ్యలో రిలేషన్ని, అట్లానే inter connection of two port networks ను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి సైనసాయిడల్ స్టడీ స్టేట్ అనాలిసిస్. ఇందులో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి అసలు ఫేజర్ అంటే ఏంటి, సో సిరీస్ ఆర్ఎల్ సర్క్యూట్ అంటే ఏంటి, ఆర్సీ సర్క్యూట్ అంటే ఏంటి, parallel RL, parallel RC, series RLC circuit అంటే ఏంటి, ప్యారలల్ ఆర్ఎల్సి సర్క్యూట్ అంటే ఏంటి, అసలు ఆర్ఎంఎస్ వాల్యూ అంటే ఏంటి, యావరేజ్ వాల్యూ అంటే ఏంటి, అసలు ఆర్ఎంఎస్ వాల్యూని మనం ఎందుకు ఫైండ్ అవుట్ చేయాలి, యావరేజ్ వాల్యూని ఎందుకు ఫైండ్ అవుట్ చేయాలి, కాంప్లెక్స్ పవర్ అంటే ఏంటి. సో వీటన్నిటిని కూడా నేను మీకు ఎగ్జాంపుల్స్ సహా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి థియరమ్స్ అండి. అసలు ఈ థియరమ్స్ని మనం ఎందుకు, ఈ థియరమ్స్ ఎందుకు యూజ్ అవుతాయి మనకి. సో ఈ థియరమ్స్లో మనకి సూపర్ పొజిషన్ థియరం అంటే ఏంటి, థెవెనిన్స్ థియరం అంటే ఏంటి, నోటాన్స్ థియరం అంటే ఏంటి, అట్లానే reciprocity theorem, Milliman's theorem, compensation theorem, substitution theorem, Tellegen's theorem, అట్లానే మనకి లాస్ట్ బట్ not least అండి మాక్సిమం పవర్ ట్రాన్స్ఫర్ థియరం. ఇది మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థియరం అండి. సో వీటన్నిటి యొక్క అప్లికేషన్స్ అండి, ఈ థియరమ్స్ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తాము, సర్క్యూట్ని ఎట్లా మనం రెడ్యూస్ చేస్తామంటే సర్క్యూట్ని మనం ఎట్లా మినిమైజ్ చేసి మనకు కావాల్సినవి ఎట్లా తీసుకొస్తాము, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చి మనకి ట్రాన్సియెంట్స్ ఏంటి, అసలు ట్రాన్సియెంట్స్ అనేవి ఎట్లా ఉంటాయి, ట్రాన్సియెంట్స్ అంటే ఏంటి, అసలు సోర్స్ ఫ్రీ ఆర్ఎల్ సర్క్యూట్ ఎప్పుడైతే మనకి సోర్సెస్ ఉన్నాయో అప్పుడు మనకి ట్రాన్సియెంట్స్ వస్తూ ఉంటాయండి. అసలు సోర్స్ ఫ్రీ ఆర్ఎల్ సర్క్యూట్ అంటే ఏంటి, సోర్స్ ఫ్రీ ఆర్సీ సర్క్యూట్ అంటే ఏంటి, అసలు టైం కాన్స్టెంట్ అంటే ఏంటి, సో సోర్స్ ఉన్నప్పుడు ఆర్ఎల్ సర్క్యూట్, ఆర్సీ సర్క్యూట్, అట్లానే ఏసీ ట్రాన్సియెంట్స్ అంటే ఏంటి, సిరీస్ ఆర్ఎల్సీ సర్క్యూట్లో ట్రాన్సియెంట్స్ ఎట్లా ఉంటాయి, ప్యారలల్ ఆర్ఎల్సీ సర్క్యూట్, అట్లానే అప్లికేషన్ ఆఫ్ లాప్లాస్ ట్రాన్స్ఫార్మ్స్ కూడా చెప్తానండి. నెక్స్ట్ వచ్చి మనకి రెజొనెన్స్ ఏంటి, అసలు రెజొనెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది, అసలు సిరీస్ రెజొనెన్స్ అంటే ఏంటి, ప్యారలల్ రెజొనెన్స్ అంటే ఏంటి, మనకి ట్యాంక్ సర్క్యూట్ అంటే ఏంటి, అట్లానే డైనమిక్ ఇంపిడెన్స్ అంటే ఏంటి. నెక్స్ట్ వచ్చేసి మనకి one of the main important topic ఏంటి, గ్రాఫ్ థియరీ. సో ఇందులో అసలు మనకి గ్రాఫ్ అంటే ఏంటి, ఒక ఎలక్ట్రికల్ సర్క్యూట్కి మనం గ్రాఫ్ని ఎట్లా డ్రా చేయాలి, అసలు ట్రీ అంటే ఏంటి, కోట్రీ అంటే ఏంటి, సబ్ గ్రాఫ్ అంటే ఏంటి, కనెక్టెడ్ గ్రాఫ్ అంటే ఏంటి, లూప్ అంటే ఏంటి. అట్లానే మనకి 3 types of matrices ఉంటాయండి. ఇందులో మనకి గ్రాఫ్ థియరీలో incidence matrix, tie set matrix and cut set matrix. అసలు వీటిని ఎట్లా ఫామ్ చేయాలి, ఎట్లా రాసుకోవాలి, వీటి నుంచి ఎట్లా అప్లికేషన్స్ ఏంటి అనేవి నేను మీకు పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిల్టర్స్ అండి. ఫిల్టర్స్లో ఏంటంటే మనకి నేను ఇక్కడ ఇచ్చిన టైప్స్ ఆఫ్ ఫిల్టర్స్ మీద అయితే మాక్సిమం అడుగుతూ ఉంటారండి. సో ఎల్పిఎఫ్ అంటేనేమో ఫస్ట్ వచ్చేసి మనకి low pass filters, next high pass filter, band pass filter, band elimination filter and all pass filter అండి. నెక్స్ట్ అట్లానే మనకి ఈ ఫిల్టర్స్ తర్వాత మనకి మ్యాగ్నెటిక్ సర్క్యూట్స్ ఒకటి ఉంటుందండి. అట్లానే లోకస్ డయాగ్రామ్స్ ఉంటాయి. సో వీటన్నిటి గురించి కూడా నేను డీటెయిల్డ్గా వన్ బై వన్, వన్ బై వన్ అయితే నేను లెక్చర్స్ అయితే రిలీజ్ చేస్తానండి. సో అందుకే నేను మళ్ళీ ఫస్ట్లో చెప్పానండి వీడియో స్టార్టింగ్లో ఏంటంటే ఎవరైనా సరే ఏ స్టూడెంట్ అయినా ఎలక్ట్రికల్ స్టూడెంట్స్, డిప్లొమా స్టూడెంట్స్ కానీ ఫిజిక్స్ ఇంటర్మీడియట్ 10+2లో మనకి ఫిజిక్స్లో కూడా ఉంటుందండి ఈ టాపిక్. సో ఎవరైనా మీకు ఈ నెట్వర్క్ థియరీ రిలేటెడ్ సబ్జెక్ట్ మీద ఏదైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే యాప్టిట్యూడ్ కానీ, రీజనింగ్ కానీ, లేకపోతే కోర్ సబ్జెక్ట్ మీద మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక samlectures319@gmail.comకి అయితే మీరు మెసేజ్ చేయండి. నేనైతే వీటిని సాల్వ్ చేసి మీకు సొల్యూషన్స్ అయితే నేను మీకు అందజేస్తాను. Thank you for watching.